చి ఆరుగురు దుండగులు బయటికి దిగారు దిగిన తర్వాత ఒక కార్యం ఉన్న ముగ్గురు దుండగులు ఏం చేశారంటే యూవర్ బ్యాంక్లో వెళ్ళారు అనిమల్ ఏబీహెడ్ సామన్ లైన్ సార్ వాట్సాప్ నెక్స్ట్ బ్యాంక్ కోట్స్ లాక్ చేశాం సార్ సిస్టమ్ ద్వారా ఏ ట్రాన్సాక్షన్ చేయడం కుదరదు బట్ ఆర్బీఐ కి మించి ఓవర్ ఫ్లోటింగ్ ఫైవ్ హండ్రెడ్ క్లోట్స్ ఉన్నాయి వాటిని కొట్టేస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేం దట్స్ ద ఓల్ ఎవరి సార్ పిచోడా పిచ్చోడా మనది ఎదుగుతుంద బ్యాంక్ ఈ టైంలో అది మన ప్రెస్టీజ్ హెరిటేజ్ బ్యాంక్ లో దోపిడీ జరిగితే మన షేర్ వాల్యూ రెప్యుటేషన్ రిలయబిలిటీ అన్ని అఫెక్ట్ అవుతాయి సారీ సార్ అండర్స్టాండ్ బ్యాంక్ లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు డన్ సార్ స్పాటింగ్ నేనే వెళ్తాను ఈ కేసుకి నేనే అయిపోయి కాల్ చేయండి చెప్పేది వినండి సార్ చెప్తే అర్థం కదా మొత్తం ఎంత ఉంది వెయ్యి ఐదు వందల పది కోట్లు నేను చెప్పానుగా ఐదు వేల కోట్లు ఎలా కొట్టేయగలం వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం నేను ఏసీ మాట్లాడుతున్నా మిస్టర్ ఆంటోనికి ఫోన్ ఇవ్వండి సార్ ఎవట్రా నువ్వు నేను మిస్టర్ ఆంటనీతో మాత్రమే మాట్లాడతాను వాడు జస్ట్ ఒక కానిస్టేబుల్ ఇప్పటి నుండి నేనే మాట్లాడతాను మిస్టర్ ఆంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ నాతో గేమ్స్ ఆడకుండా మర్యాదగా బయటకు వచ్చాయి మిస్టర్ ఆంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ 早く止めるも ఇద్దర్ని షూట్ చేశాను నీ చేతగాని తనం బదులు ఇలా జరిగిందని మెసేజ్ పెట్టమంటావా ప్లీజ్ స్పాట్ కి గా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్ న్యాయమా చెప్పండి సార్ అంటు లాస్ట్ వన్ వాడితో చెప్పండి నాతో మీరు మాత్రమే మాట్లాడాలి వైజాగ్ లోని మంజలపాలం ప్రాంతం సమీపంలో ఉన్న యువర్ బ్యాంక్ ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి బ్యాంకు బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఈ నేపథ్యంలో తరచూ బ్యాంకు లోపల నుంచి బుల్లెట్ల సౌండ్ లు వల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు ఆయన ఏమంటున్నారంటే వాడి వాయిస్ రికార్డ్ చేశాను వాడెవడో క్లూ దొరుకుతుందేమో చూడు ఎలా సార్ కాదు అన్ని నన్ను ఎడతావా తోపులా మాట్లాడుతున్నాడు సార్ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఏటీవీ వాడు నొక్కేశాడు సార్ మాకు ఎక్స్క్లూజివ్ గా ఏదైనా చేయండి సార్ వెనక్కి తిరగండి ఎక్స్క్లూజివ్ గా చేస్తారు సార్ మీకు వీడియో చెప్పాలా నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటర్ గుర్తుంది కదా కాదు ప్రభా ఏసీ నా పరువు తీసాడు టెన్షన్ గా ఉన్నాను సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పాము కరుస్తుంది ఈ మాత్రానికి ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు అక్కడవి కానిస్టేబుల్ సూపర్ అయ్యా కానీ ఆ వీడియోలో ఇన్ చక్క బలి ఆడుకున్నావయ్యా నువ్వు వెళ్ళవయ్యా స్వామి చెప్పిన మాట వినకపోవడం నువ్వే ఉంచుకో ఉంచుకోండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంటీ బులస్ అన్నింటినీ హేరుకోనండి అయ్యా మాత్రం బాత్రూమ్ అడగమండి బాత్రూమ్ ఎన్ని క్వశ్చన్స్ కిందకి షూట్ చేసి ఉండాలి తప్పించుకున్నావు గాయం పెద్దదిగా లేదు కపై నేను చెప్పినట్టు వినలేదు పెద్దదవుద్ది గాయం రామచంద్రని మాట్లాడుతున్నాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్ తో చేయించబోతున్నాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం ద్రోహి ద్రోహి నేను వెర్రిపోపని కాదురా అంత రికార్డ్ చేసే ఉంటాను బయటికి వెళ్ళకపోండి లోపల ఉండేవాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ లేపా నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ ప్లాన్ చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా నెక్స్ట్ ఈ బ్యాంక్ సంబంధం లేని వస్తువు ఏదైనా లోపల లోపలిదేవు చూడు వెళ్ళు స్టార్ట్ చేయండి బ్యాంక్ దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది దూకుడి దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది ఈ గొంతుని గుర్తుపట్టిన వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతు ఇది వాయిస్ ఎక్కడ ఉంది కదా ఎర నువ్వు విన్నావా నేను విన్నాను ఎవరు వాయిస్ తెలిసిందా తెలిసింది సార్ చెప్పబోయా ఎవరు వాయిస్ సార్ అది

దోచుకోవడానికి వచ్చిన మైకిల్ జాక్సన్ మైకిల్ జాసన్ ఎవరది వాయిస్ చేంజింగ్ డివైస్ తో పోలీసుల్ని ఆట పట్టించిన దోపిడీదారులు మైకిల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మీన్ల వర్షం కురిపిస్తున్నారు

కలెక్ట్ చేయండి బయట వెయిట్ చేయండి బయట ఆర్టిస్ట్ కలెక్ట్ చేయండి కమిషనర్ కి తప్ప ఇంకెవరికి రిపోర్ట్ చేయకూడదు వర్క్ స్టార్ట్ చేయండి 알고서, 선생, 현대적으